Maay Mauli news channel స్వాగతం. నా పేరు లావణ్య. ADILABADలో ఘనంగా సహకార వారోత్సవాలు. అఖిల భారత సహకార వారోత్సవాలను ADILABADలోని డీసీసీబీ బ్యాంక్లో గురువారం ఘనంగా నిర్వహించారు. ముందుగా డీసీసీబీ చైర్మన్ సహకార సంఘం జెండాను ఆవిష్కరించారు. ఉద్యోగాలు సహకారం సంఘం గీతాలు గీతాన్ని ఆలపించారు. సహకార సంఘం ద్వారా కల్పిస్తున్న సేవలను ప్రజలు, రైతులు సద్వినియోగం చేసుకోవాలని చైర్మన్ తెలిపారు. అంతకుముందు మాజీ ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటాన్ని పుష్పాంజలి ఘటించారు. My Mouli news channel, Adilabad.
జిల్లావాసులకు ఈరోజు ఉత్సవాలు చేసుకోవడం దేశం లెవెల్లో ఆనాడు నెహ్రూ గారు ఈ యొక్క సహకార సంఘానికి ఈ సహకార సంఘాలు బలోపేతం చేసేందుకు ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. కొందరు వ్యక్తుల వల్ల ఈ సహకార సంఘం అనేది మొదలు మొదలు కావడం జరిగింది. ఈరోజు ఈరోజు చూస్తూ ఉంటే ఆ పెద్దలు చెట్టు పెట్టడం, ఈరోజు వృక్షం కావడం, రైతులకు కానీ నిరుపేదలకు కానీ సహకార సంఘాల వల్ల ఈరోజు సహకార సంఘాల వల్ల ఈరోజు సహకార బ్యాంకుల వల్ల ఈ యొక్క దేశంలో అతిపెద్ద బ్యాంకు మారి అందరి నిరుపేదలకు ఈరోజు సేవ అందించడం జరుగుతూ ఉంది. మన జిల్లా వ్యాప్తంగా కూడా వస్తే కూడా దాదాపు పదిహేను వేల పదిహేను వందల కోట్లతో ఈరోజు మన బ్యాంక్ కూడా అభివృద్ధి అవుతా ఉంది. అదేవిధంగా మా మన దగ్గర కూడా డెబ్బై సంఘాలు దాదాపు మంచి ఈరోజు మంచి పొజిషన్లో రైతులకు కానీ నిరుపేదలకు కానీ సేవ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నలభై రెండు బ్రాంచులతోని ఈరోజు తీసుకుంటా ఉంటే అన్ అందరికీ నిరుపేదలకు కానీ ఈరోజు రైతులకు కానీ ఏ లోన్లన్నా కూడా ఈరోజు సహకార సంఘ సంఘాల వల్ల ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది.